Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. 146 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని పార్ట్ 147. నేనందరినీ పోగొట్టుకుంటే వాళ్ళెందుకు సంతోషంగా ఉండాలి అని తన పాకెట్లో ఉన్న గన్ను తీసి రుద్రిక నుదిటిన పెట్టి, నేను కోరుకున్న లైఫ్ నాకు రాకపోతే నీ లైఫ్ క్లోజ్ అంటూ ట్రిగర్ నొక్కింది. చైతు ట్రిగర్ నొక్కేటప్పుడు రుద్ర తన కాలుతో ఒక్క తన్ను తంతే ఆ గన్ను వెళ్ళి రుద్రిక చేతిలో పడ్డది. రుద్రిక ఆ గన్నును గిరాగిరా తిప్పుతూ, ఇప్పుడు నేను నొక్కితే నీ ప్రాణాలు గాల్లో ఉంటాయి, చెప్పు నొక్కనా అని తన హెడ్కి పెట్టి, నా తమ్ముడికి గన్ పట్టే ఛాన్స్ ఇస్తే వాడిలో డాక్టర్ కనిపించడు, అసలు వాడిలో ఎవరు కనిపిస్తారో అనే భయానికి మా డాడీ వాడి దగ్గర మాట తీసుకున్నాడు, నువ్వెప్పుడు గన్ను పట్టుకోకున్నానా అని. మా డాడీ ఏది చెప్తే మా తమ్ముడికి అది వేదం. అందుకే ఎప్పుడు గన్జోలికి వెళ్లకుండా స్టెథోస్కోప్ మెడలో వేసుకుని గుడ్ బాయ్ లాగా ఉంటున్నాడు. వాడు గుడ్ బాయ్ లాగా ఉంటున్నాడు అని మిల్కీ బాయ్ అనుకుంటున్నావా? వాడు గన్ను పట్టకుండానే స్కెచ్ వేస్తే ఎలా ఉంటుందో నీకు చూపించాలి. నువ్వు ఒక ఆడపిల్లగా ఏమోలే పాపం అనుకున్నా, కానీ నువ్వు 100కి 100 లాస్ట్ మినిట్ వరకు తప్పులు చేస్తూనే ఉన్నావు. ఇలా కాదే నిన్ను నా తమ్ముడు 4 years ఎలా భరించాడో, నువ్వు ఒక్క యాక్టర్వి, వాడొక డాక్టర్, అందుకే 4 years travel చేశారు. నీ అసలు రూపం ఒక్కరోజు చూస్తేనే నాకు ఇంత కోపంతో అని దీన్ని నేను చంపేస్తా అని రుద్రిక గన్ను నొక్కటానికి రెడీ అవుతుంటే కళ్యాణ్ రుద్రిక దగ్గరికి వచ్చి, హనీబీ నీతో లైఫ్ చాలా అనుకున్నానే, నువ్వు చతుర్మయిని చంపేస్తే రూల్ ప్రకారం జైలుకు పోవాలి బంగారం, మనకెందుకు చెప్పు, ఇప్పుడంతా చూశారు కదా ఆమె జైలుకు పోతుంది, నువ్వు నా మంచి బంగారానివి కదా అంటూ ఆమె చేతిలో గన్ తీసుకొని చతుర్మయిని అరెస్ట్ చేయమని వాళ్ళ టీంకి చెప్పాడు. అప్పుడు వచ్చాడమ్మా ఒక బ్లాక్ బాయ్, అన్నలు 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 అనుకుంటూ స్టేజ్ మీదకి వచ్చాడు. ఎలా ఉన్నాడు అంటే నల్లగా కాస్త బొద్దుగా, చూడటానికి అంత వికారంగా ఏం లేడు, కానీ నలుపు మాత్రం బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. రుద్రాకు నమస్తే పెడుతూ కళ్యాణ్, సార్ సార్ సార్, ఆమెను జైలుకు పంపిస్తే నా బతుకు బుగ్గిపాలవుతుంది సార్, నేను ఒక్కసారి ఒక్క మాట చెప్తా వినండి సార్, తనని నేను పెళ్లి చేసుకుంటాను, తన వల్ల నేను చాలా లాస్ అయిపోయాను అన్నాడు.
కళ్యాణ్ రుద్రిక విచిత్రంగా అతన్ని చూస్తూ చతుర్మయిని చూస్తూ కళ్యాణ్ నవ్వు ఆపుకుంటూ, అరే కాకి ముక్కుకి దొండపండులా ఉంటుందిరా నీతో కాపురం, నీతో కాపురం చేసేదానికంటే ఆమె జైల్లో ఉండటం చాలా సుఖం అని అంటున్నాడు. చతుర్మయి అప్పటికే మొహం నేలకు వేసింది. ఎందుకంటే గతంలో ఆ బ్లాక్ బాయ్తో కాపురం చేసింది. ఎందుకు చేసింది అంటే పాపం ఆ బ్లాక్ బాయ్ ఆస్తులన్నీ అమ్ముకొని సినిమా తీస్తా అని పట్టణం వచ్చాడు. ఆ విషయం తెలుసుకున్న చతుర్మయ్ ఆ బ్లాక్ బాయ్ని వలలో వేసుకుని హీరోయిన్గా సెట్ అవుదాము అనుకుంటుంది. అటువంటి టైంలో తండ్రి రుద్రాని ఆఫర్ చేయగానే బ్లాక్ బాయ్ దగ్గర ఉన్న మనీ మొత్తం కాజేసి వాడిని రోడ్డున వేసేసి ఒక మహానటిలా MBBS కాలేజీలో చేరింది. అలా అన్నమాట. అందుకే ఇప్పుడు కళ్యాణ్ అంటుంటే చతుర్మయ్ మోహం నేలకు వేసింది. ఆ బ్లాక్ బాయ్ లేదు సారు అని తన దగ్గర వాళ్ళిద్దరూ రొమాంటిక్గా ఉన్న వీడియోస్ ఫొటోస్ చూపించి, నన్ను ఇలా మాయ చేసి వాడేసుకుని నా మనీ మొత్తం సారు, నేను ఊళ్ళో ఉన్న నా ప్రాపర్టీ అంతా అమ్మేసి సినిమా తీద్దామని వస్తే నాకు ఒక సినిమా చూపించింది, నడి రోడ్డు మీద వేసింది. ప్రాపర్టీ పోతే పోయింది, కానీ సినిమా భారీ లెవెల్లో దీన్ని పెట్టి తీయాలి అని నేను దీని మోజులో పడి చాలా అప్పులు చేశాను. సినిమా స్టార్ కాకుండానే నా అకౌంట్లో మనీ ఉంటే, సినిమా స్టార్ట్ కాకుండానే నా అకౌంట్లో మనీ ఉంటే బాగుండదు అని తన అకౌంట్లో పెట్టుకొని జంపు జిలానీ అయింది. సినిమా తీయకుండా అప్పుల మీద పడి నా బతుకు బస్టాండ్ అయిపోయి నేను కొన్ని రోజులు జైలుకు కూడా పోయాను సారు. ఒక మహానుభావుడు నా అప్పులన్నీ తీర్చి ఆదుకున్నాడు. అతనికి జీవితాంతం రుణపడి ఉన్నాను. వాళ్ళింట్లో పనిచేస్తూ నా శేష జీవితాన్ని గడిపేస్తా. కానీ ఆ మనీ నేను తీసుకోకుండా నాకు ఆ పని కరెక్ట్ కాదు కదా, తను తీసుకుంది కదా, తను కూడా వాళ్ళ ఇంట్లో పని చేయాలి. అందుకే ఆవిడ గారిని పెళ్లి చేసుకుని నేనేమో కారు డ్రైవర్గా, ఆమె ఏమో ఇంట్లో పని మనిషిగా మా జీవితం వెళుతుంది, కనికరించండి సార్ అన్నాడు. కళ్యాణ్ చతుర్మయి కేసి చూస్తే నేను జైలుకే పోతా అన్నది. రుద్ర చతుర్మయికి జైలుకు పంపాలి అనుకున్నాడు ఒకప్పుడు. కానీ మహా కడుపుతో ఉంది అంటే కూడా కాల్తో తన్నింది, కొరడాతో అక్కని మహాని కొట్టింది, లిటిల్ని చంపాలని చూసింది. ఫైనల్గా తను ఒక అనకూడని మాట మహని అన్నది. ఇవన్నీ కడుపులో పెట్టుకుని రుద్ర బ్లాక్ బాయ్ని రప్పించాడు. ఇప్పుడు చతుర్మయి బ్లాక్ బాయ్ని కంపల్సరీ పెళ్లి చేసుకోవాలి అంతే. అందుకని రుద్ర బ్లాక్ బాయ్కి కనుసైగ చేస్తే black boy sir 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 ఒక్కసారి మాట్లాడతా అని మెల్లిగా చతుర్మయి పక్కకు చేరి, ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే రాత్రికి మన ఇద్దరికి బెడ్డు ఉంటుంది, మనం పనిచేసేది గొప్ప ఇంట్లో కాబట్టి ఫుడ్ కూడా కమ్మగా ఉంటుంది. నువ్వు జైలుకు పోతే పురుగులు పట్టిన అన్నం పెడతారు, నువ్వు ఎన్ని చిన్నలు వేసినా నైట్ ఫుడ్ అక్కడ ఉండదు, ఎందుకంటే జైలు రూల్స్ ఒప్పుకోవు కదా. అందుకని నా మాట విని నన్ను పెళ్లి చేసుకో, కనీసం ఫుడ్కి బెడ్కైనా కానీ ఏ లోటు ఉండదు అని చెప్పాడు.
చతుర్మయి బాగా ఆలోచించింది. జైలుకు వెళ్ళినా విడిపించే వాళ్ళు లేరు, వచ్చాక తను బ్రతకటానికి దారి లేదు, ఏదో ఒకడు బ్లాక్గా ఉంటే ఏమైంది, ఒకప్పుడు కాపురం చేసింది కదా అని సరే అని ఒప్పుకుంది. అలా ఆ బ్లాక్ బాయ్ చతుర్మయిని పెళ్లి చేసుకున్నాడు. అక్కడ వరకు అంతా క్లియర్ అయిపోలేదండోయ్, తర్వాత ఉంది. అందరూ విల్లాకు వెళ్ళారు. ఎందుకంటే నెక్స్ట్ డే కోర్టు వాయిదా ఉంది. జానకి DNA compulsory అన్నారు. దాని గురించి ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం కుటుంబ సభ్యులు అంటే సీత, రాగిణి. రాగిణి అరవింద్ భార్యగా ఉంటుంది కాబట్టి తాను ఒక లాయర్గా మాత్రమే వేదుకి హెల్ప్ చేస్తుంది. సీత సాక్ష్యం చాలా ముఖ్యం. అలా సీత, రఘు వాళ్ళు కోర్టులో వేదార్థ భార్య మాలినీదేవి అని చెప్తుంది, బాగానే ఉంటుంది. కానీ రేపు మాలినీదేవి తింగర్ది కదా, ఆస్తి కూడా తనకు చెందకుండా చేస్తే వేదు విల్లాకి వచ్చి నీ పెళ్ళాన్ని అంటూ కూర్చుంటుందా అని విల్లాలో అందరికీ భయం మొదలైంది. అది కాకుండా రేపు కోర్టుకు వేగ్నికాని కూడా రావాలని లాయర్ ఫోన్ చేసి చెప్పాడు. వేగ్నికాని ఎందుకు తీసుకురమ్మన్నాడు కూడా ఎవ్వరికీ అర్థం కాలే. ఇక్కడ వేదార్థ భార్య మాలినీదేవి అవునా కాదా అది నిరూపిస్తే సరిపోతుంది. కానీ మరి వేగ్నిక ఎందుకు? రాగిని లాయర్ కనుక ఇలా కూడా అడగొచ్చు అని వేదిక ఇన్లీగల్గా వేగ్నిక ఎక్కువ ఫోకస్ చెయ్యాలి అని ఎలా అని బాధపడుతుంది. కళ్యాణ్ కూడా అత్త నిన్ను వాళ్ళ ప్రశ్నలతో వేధిస్తే నువ్వు బాధపడతావు, అవసరమా అని బాధగా అన్నాడు. ఏదేమైనా వేద మాట అందరూ వినాలి కదా, రేపు అందరినీ సిద్ధంగా ఉండమన్నాడు. రుద్ర మాత్రం లిటిల్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. రుద్రతో ఎవరో మాట్లాడుతుంటే ల్యాబ్ ఓపెనింగ్ గురించి లిటిల్ని కిందకు జార విడిచాడు. వాడు మహా దగ్గరికి పరుగులు తీశాడు. మహా వాడిని చూసి చేతులు చాపగానే వాడు చెంగున తల్లిని చేరాడు. మహా ఆత్రంగా మీ డాడీకి ఎంగేజ్మెంట్ జరిగిందా అని ఆరాటంగా అడుగుతుంది. అప్పుడే రుద్ర లోపలికి రావాలి అనుకున్నాడు. మహా ఏం మాట్లాడుతుంది అని వినటానికి అక్కడ ఉన్నాడు. లిటిల్ లేదు మమ్మీ, ఆ బ్యాడ్ లేడీకి రింగు డాడీ పెట్టలేదు అని తన పాకెట్లో ఉన్న రెండు రింగులు మహా చేతికి ఇచ్చాడు. మహా బ్రైట్ ఫేస్తో ఏమైంది నాన్న అక్కడా అని అడుగుతుంది. లిటిల్ మమ్మీ ఆ బ్యాడ్ లేడీ డాడీ లైఫ్లోకి వస్తే నేను ఊరుకుంటానా అని వీడు పెద్ద కోతలకు వస్తున్నాడు. మహా వాడిని ముద్దు పెట్టుకుని మీ డాడీ లైఫ్లోకి ఎవ్వరు రాకుండా చూడు డాడీ, నేను చెప్తే ఎలాగూ మీ డాడీ వినడు అని రిక్వెస్ట్గా అడుగుతుంది. లిటిల్ డాడీ లైఫ్లోకి ఎవ్వరు రారు, నువ్వెందుకు భయపడుతున్నావు అని అంటున్నాడు. రుద్ర లోనికి వస్తూ లిటిల్ నిన్న ఆంటీని ఏదో ఫ్రూట్ అడిగావట కదా, నీకోసం కోసి తెచ్చింది అనగానే వాడు తుర్రున పారిపోయాడు. మహా మూతి తిప్పుతూ మొహం అటు పెట్టింది. రుద్ర మహా పక్కన కూర్చుని ఎంత ఏడ్చావో, ఈరోజు నేను చైతు ఒకటైపోతాము అనుకున్నా, నీ ఏడుపు తగిలి మా ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అని తెగ బాధపడుతున్నట్టు నటిస్తున్నాడు. మహా నేనేడిస్తే ఆగిపోతే మీకోసం రోజూ ఏడుస్తా, నువ్వు నాకే కావాలని అంటా ఉంటావా అన్నది. రుద్ర మహాని దగ్గరికి గుంజుకొని ఎందుకు నేను నీకు నేను అంత నచ్చానా, లేకపోతే నాకే తెలియని పర్ఫార్మెన్స్ అంతగా నచ్చేసిందా నీకు అన్నాడు. మహా కోపంగా రుద్రాన్ని కొడుతూ, ఏ ఆడపిల్ల అయినా కానీ ఒక్కడినే మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, అందుకే కదా ఒకడు వచ్చాడు, ఒకరు కడుపులో ఉన్నారు. అలా ఇద్దరు పిల్లల తల్లినైనాక వాళ్ళ తండ్రితోనే ఉండాలి అని ఎవరైనా అనుకుంటారు. నీకేమో నేను తప్ప ఊళ్ళో అందరూ నచ్చుతారు, నేనైతే అస్సలే నచ్చను నీకు. నీకు నేను నచ్చాలి అంటే ఇంకా ఏం చేయాలి అని బాధగా అంటుంటే రుద్ర మహాని అలానే బెడ్ మీద పడుకోబెట్టి ఆమెపై చేరుతూ, ఏం చేయాలి అంటే 24 అవర్స్ నాకు అందుబాటులో ఉండి నాకు కావాలన్నప్పుడల్లా కిక్ ఇవ్వాలి, అలా నీ వల్ల కాదు కదా అన్నాడు. మహాకి రుద్ర బ్రీతింగ్ తగులుతుంటే ఆమె బ్రీతింగ్ స్పీడ్ అయిపోయి రుద్రాని గట్టిగా గుంజుకొని పెదవులు అందుకుంది. రుద్ర కష్టంగా జరుపుతూ, ఒసేయ్ ఇలా చిన్న పిల్లాన్ని ఆగం చేసి ఇద్దరు పిల్లలకు తల్లివయ్యావు, అసలు నేనేమైనా చేశానా, నువ్వు చేస్తేనే వాళ్ళు వచ్చారా అని అమాయకంగా అడుగుతున్నాడు. మహా, నేను చేసినా నువ్వు చేసినా ఎవరు చేసినా అదే కదా, ఏదైతే పిల్లలైతే వచ్చేశారు కదా అంటుంటే రుద్ర, వస్తారే వస్తారు, నాకు తెలియకుండా వచ్చేలా అలా ఎలా, నేను ఫీల్ అవ్వాలి కదా, ఈ నైట్కి ఓకేనా అన్నాడు. మహా సిగ్గుపడుతూ, నీ ఇష్టం రుద్ర అన్నది. రుద్ర తల కొట్టుకుని, ఒసేయ్ బాడీ మీద అన్ని దెబ్బలు ఉంచుకొని నీకు రొమాన్స్ కావాలా, నేను ఎక్కడ టచ్ చేస్తే అక్కడ అమ్మా అని మొత్తుకుంటావు, అప్పుడు నా మూడంతా దొబ్బిద్ది, ఏమొద్దు, నేను ఇంకొక ఫిగర్ని చూసుకోవాలి అన్నాడు. మహా, అదేంటి అయినా చతుర్మయితో ఎంగేజ్మెంట్ ఎందుకు బ్రేక్ అయింది అన్నది. రుద్ర బ్లాక్ బాయ్ని చూపిస్తూ, చతుర్మయ్ అతనితో సెట్ అయిపోయిందిలే, 4 సంవత్సరాలు కష్టపడి లైన్లో పెట్టుకున్న ఆ బ్లాక్ బాయ్ వచ్చి ఎత్తుకుని పోయాడు, నా ఫిగర్ ఎక్కడుందో అని బాధపడిపోతున్నాడు. మహా నవ్వుతూ, నీకు ఇప్పుడు ఫిగర్స్ పడర్లే, ఎందుకంటే లిటిల్ పక్కనే ఉండి డాడీ డాడీ అంటాడు కదా, నువ్వు అలా గడ్డం పెంచేసి స్పెడ్స్ పెట్టుకుంటే నీ ఏజ్కి మించి కనిపిస్తావు, వాడు డాడీ అంటే నువ్వు అంకుల్ అనుకుంటారు, అందుకనే నీకు ఇక ఫిగర్స్ పడరు. రోజు క్లీన్ షేవ్ చేసుకుని యంగ్ బాయ్ లాగా ఉండటానికి నీకు ఎలాగో కలవదు, అందుకని ఎలాగో ఫస్ట్ వైఫ్ ఉంది కదా, నాతో ఉండిపో రుద్రా అన్నది. రుద్ర అవునా అంటూ మహా చేతిలో ఉన్న రింగ్ తీసి తన చేతికి వేలికి పెడుతుంటే మహా, అదేంటి ఆల్రెడీ నాకు పెట్టావు కదా అన్నది. రుద్ర, అది ఎంగేజ్మెంట్ది, ఇది మ్యారేజ్ది అంటూ పెట్టేసి, ఇది నాకు పెట్టు, ఇంకో ఫిగర్ వచ్చేదాకా నీతో అడ్జస్ట్ అయిపోతాలే, అయినా నువ్వు మాత్రం నాకు ఎక్కడ యూస్ అవుతావు, నువ్వు రికవరీ అయ్యేది ఎప్పుడు, మన ఫస్ట్ నైట్ అయ్యేది ఎప్పుడు అంటూ మహా రింగ్ రుద్రాకి పెడితే చక్కగా పెళ్ళయింది, ఫస్ట్ నైట్ లేదు అని మహాని గట్టిగా హగ్ చేసుకొని పడుకున్నాడు. కోర్టులో.
రాగిణి, మొదటిగా జానకి DNA report మీరు అడిగారు, కానీ ఆ అమ్మాయి తిరస్కరించింది. ఎందుకంటే తాను ఒక ఇంటికి కాబోయే కోడల్ని. ఇప్పుడు తన అత్తింటిని బయటపెట్టి పుట్టింటి విషయాలు అత్తింట్లో నిప్పులా రాజుకుంటే తన భవిష్యత్ పాడవుతుంది అని, తాను మేజర్ని అని, ఇప్పుడు నేను మాలినీదేవి కూతుర్నా కాదా అని చెప్పుకోవాల్సినంత అవసరం కూడా తనకు లేదని కోర్టుకు విన్నవించుకున్న పేపర్ అని ఇచ్చింది. తర్వాత మాలినీదేవి తోడబుట్టిన చెల్లెలు, ఆమె భర్త సీత రఘు. సీతకు పెళ్లి కాకముందే అశోక్ తన కుటుంబంతో అందరికీ తెలిసే వేదార్థికి మాలినీదేవికి పెళ్లి ఎప్పుడో చేశాడు అని చెప్పటానికి వచ్చారు, మీకు సాక్ష్యాలుగా తీసుకోవచ్చు అని మాలినీదేవి తన దగ్గర ఎవిడెన్స్ మొత్తం జడ్జి ముందు పెట్టేసింది. కోర్టులో బంట్రోతు మాలినీదేవి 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 అని 3 సార్లు పిలవగా మాలిని బోన్లోకి వచ్చి నిలిచింది. వేద్ లాయర్గా రాగిని మాలినీదేవి దగ్గరికి వచ్చి, చూడమ్మ మాలినీదేవి, నీ భర్త అయిన వేదార్థు ఇప్పుడు అశోక్ గారి ఆస్తులకు గార్డియన్ అంటున్నారు. మీరేమో వేదార్థు నీ భర్తే కాదంటున్నారు. మొత్తం సాక్ష్యాలు కోర్టు పరిగణించింది. నీ కుటుంబ సభ్యులు మీ అన్నయ్య బ్రతికుండగా అశోక్ గారు నీకు వేదు గారికి పెళ్లి చేశారు అని పక్కాగా ఉన్నాయి. నువ్వు అతను నా భర్త కాదు అని అంటే ఎలా చెల్లుతుంది అని అన్నది. మాలినీదేవి వేదికెళ్ళి పొగరగా చూస్తూ, అతని భార్యను నేను కాదు, ఇప్పుడు అతని పక్కన ఉన్నదే వేగ్నిక డాక్టర్, ఆమె అతని భార్య, వాళ్ళకిద్దరు పిల్లలు కూడా. ఆమెను వచ్చి చెప్పమనండి అతను ఆమె భర్త కాదని, ఆ పిల్లలు వాళ్లకు పుట్టలేదని. వేగ్నిక ఒక్కసారిగా వేది కళ్ళల్లోకి చూసింది. వేగ్నికి వేదు కళ్ళల్లో ఆమె మీద ఉన్న ప్రేమ తప్ప ఆమెకి ఏదీ కనిపించదు. కానీ వేదు గుండె మాత్రం వేగ్నిక ఇప్పుడు చెప్పే ఒక్కొక్క మాట ఆమెను ఎంత దహించి వేస్తుందో అతని మనసుకే తెలుసు. వేగ్నిక గుండెల్లో బరువుతో కంట్లో సంద్రాన్ని బయటికి పంపిస్తే వేదు ఓడిపోతాడు. వంట్రోత్ డాక్టర్ వేగ్నిక గారు రావాలి అని పిలిచారు. వేగ్నిక భారంగా లేచి 2 అడుగులు వేసింది. కళ్యాణ్ పోలీస్ డ్రెస్లో దగ్గరికి వచ్చి, అత్త మనకు అవసరమా ఆస్తి, అది లేకపోతే లేకపోయింది, నేను బ్రతకలేనా? ఇప్పుడు నువ్వు అక్కడ చెప్పబోయే మాటలు నీ మనసుని ఎంత దహించి వేస్తాయి, నువ్వు బాధపడితే చూడలేనత్తా, నాకు ఆస్తి వద్దు అని వేగ్నికాని పట్టుకుని ఏడ్చినంత పనిచేశాడు. వేద్ కళ్యాణ్ దాన్ని వెళ్ళనివ్వు అని అన్నాడు. కళ్యాణ్ వేదు మాటను తీసేయలేక పక్కకు జరిగితే వేగ్నిక మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి బోన్లో నిలబడింది మాలినీదేవికి ఎదురుగా. మాలినీదేవి లాయర్, డాక్టర్ వేగ్నిక గారు మీ భర్త పేరేమిటి అని అడిగాడు. వేగ్నిక, లాయర్ గారు మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు తెలుసుకొని ఒక ఆడకూతుర్ని అబ్జర్వ్ చేసి మాట్లాడాలి. నా మెడలో తాళి ఉంటే నా భర్త ఎవరు అని అడగవచ్చు. నాకు పెళ్ళయింది అని ఎక్కడైనా రిజిస్టర్ అయిందా? లేకపోతే ఏదైనా మీకు ఎవిడెన్స్ ఉంటే మీరు నా భర్త ఎవరు అని అడగవచ్చు. పెళ్లి కాని దాన్ని పట్టుకొని నీ భర్త ఎవరు అంటే నేనేమి చెప్పాలి అని అన్నది. లాయర్, అంటే ఇప్పుడు మీకు 45+ అనుకుంటా, ఇప్పటివరకు పెళ్లి చేసుకోకుండా ఎందుకున్నారు మరి? వేగ్నిక, అది నా పర్సనల్, మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని కోపంగా అన్నది. లాయర్, ఓకే ఓకే, మరి మాలినీదేవి వేదార్థ గారు మీ భర్త అని మీ ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్తుంది. వేగ్నిక, అతను నాకైతే తాళి కట్టలేదు, పిల్లలంటారా? మా నాన్నగారు ఒకానొక సందర్భంలో దివాలా తీశాడని వేదుగారి దగ్గర 10 కోట్లు అప్పు చేస్తే అప్పు కింద మా నాన్నగారు డబ్బు ఇవ్వలేను అని అన్నారు. వేదుగారు మరి డబ్బు ఇవ్వకపోతే ఏమి జమ చేస్తారు అని అంటే, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, నీకు నచ్చితే ఒకరినే అప్పచెప్పేస్తా అన్నాడు. అతను అప్పుడే మా నాన్న దగ్గర మాట తీసుకున్నాడు, నేనైతే పెళ్లి చేసుకోను, అలా మీకు ఇష్టమైతేనే తీసుకుంటా అని చెప్పారు. మా నాన్నగారు ఇష్టంగా ఇచ్చారు, అతను ఇష్టంగా తీసుకున్నాడు, నన్ను జమ చేశారు. అంటే వేదుగారు నన్ను 10 కోట్లు పెట్టి మా నాన్నగారి దగ్గర కొన్నారు. లాయర్, what, కొనటమేంది అని విచిత్రంగా అడిగాడు. వేగ్నిక, ఒకప్పుడు భారతదేశంలో వరకట్నాలు అంటే అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయికి ఇవ్వటం అంటే అక్కడ తాళి కట్టిస్తారు కాబట్టి భార్యాభర్తలు అయ్యారు. అదే అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయికి తల్లిదండ్రులకు ఇవ్వటాన్ని ఏమంటారు? అల్లుణ్ణి కొనుక్కోవటం అనే కదా అనేది. అలానే వేదుగారు మా నాన్న దగ్గర నుంచి నన్ను కొనుక్కున్నారు. నన్ను కన్న తండ్రి పూర్తిగా అమ్మేసినప్పుడు ఆడపిల్లగా ఏం చేస్తాను? అతని చెంత ఉంటున్నాను. అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పుడు ఏ వస్తువునైనా వాడుకుంటారు కదా, అలా నన్ను వాడుకున్నారు. అందుకే ఇద్దరు పిల్లలు పుట్టారు. లాయర్, దునియాలో ఏ కన్న తండ్రి బిడ్డను అలా అమ్మడు. మీ నాన్న మీ అమ్మని పెళ్లి చేసుకుంటేనే కదా నువ్వు పుట్టింది అని అన్నాడు. వేగ్నిక గుండె ఎంత గట్టిగా చేసుకుందామన్నా తట్టుకోలేకపోతుంది. మా నాన్న మా అమ్మని పెళ్లి చేసుకోలేదు, ప్రేమించారట, కలిశారట. లాయర్, ఓ మీ అమ్మ ప్రేమకు అమ్ముడు పోయింది, నువ్వు డబ్బుకు అమ్ముడు పోయావు. మిమ్మల్ని ఏమంటారో తెలుసా? వ్యభిచారులు అని లాయర్ అందామని నోరు తెరిచేలోగా రాగిని లాయర్ కోర్టు సర్దుకుంటూ, నాకైతే తెలియదు కోర్టులో ఎలా మాట్లాడతారో, నేను మామూలు భాషలోనే చెప్పుకొస్తున్నా మీకు. రాగిని, ప్రతివాది అయిన లాయర్ గారు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఇక్కడ వేగ్నికా గారిని బోన్లోకి తీసుకుని వచ్చిన కారణం వేదార్థతో పెళ్ళయిందా లేదా, ఆమె కాలేదు అని చెప్పింది కనుక అక్కడితో ఆగిపోయింది. కానీ పుట్టు పూర్వోత్తరాలన్నీ బయటకు లాగుతూ ఒక డాక్టర్ని విచక్షణారహితంగా మాట్లాడుతూ ఉంటే అతని భాషలో నేను కూడా మాట్లాడాలి కదా. అసలు వేదుగారు ఇద్దరు పిల్లల్ని కని కూడా వేగ్నికాని పెళ్లి చేసుకోలేదు అంటే అతనికి ఆల్రెడీ పెళ్ళయింది మాలినీదేవితో. ఆమె వేరే అతనితో సహజీవనం చేస్తుంటే ఏ మగవాడు కూడా చూస్తూ ఉండడు. తాళి కట్టిన భార్య వేరే వాడితో ఆడది కూడా ఉండగలిగినప్పుడు మగవాడు మరొక ఆడదానితో ఉండలేడా? అతని మనసు కకలావికలమైన సందర్భంలో వేగ్నికాతో సహజీవనం చేశాడు. ఇక్కడ వేగ్నిక వేదార్థకి ఏమవుతుంది అన్నది కాదు, మాలినీదేవికి వేదు భర్తనా కాదా?
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.